శ్రీ మహాగణపతికి నమస్కారాలు. నేడు మనం మాఘ మాసంలో వచ్చే సంకటచవితి యొక్క ప్రాముఖ్యతను మరియు పూజా విధానాలను తెలుసుకోబోతున్నాం. ఇది ప్రాధాన్యముగా సంకటహర చతుర్థి అని కూడా పిలవబడుతుంది. పిల్లల ఆరోగ్యం, కుటుంబ శ్రేయస్సు కోసం ఈ పండుగను ఎంతో భక్తితో జరుపుకుంటారు. మరి ఈ ప్రత్యేకమైన రోజును ఎలా ఆచరించాలో తెలుసుకుందాం.
సంకటచవితి అనేది లార్డ్ గణేష్కు అంకితం చేయబడిన పవిత్ర పర్వదినం.
సంకటహరుడైన గణపతిని పూజిస్తే అన్ని అడ్డంకులు తొలగిపోతాయని విశ్వాసం. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం, జీవన శ్రేయస్సు కోసం తల్లులు ఉపవాసం ఉంటారు.
సంకటచవితి రోజున ఉపవాసం చేయడం ఎంతో ముఖ్యమైనది.
కొన్ని మంది పండ్లు మరియు నీటిని మాత్రమే తీసుకుంటారు. ఉపవాసం పగటంతా కొనసాగించాలి. నువ్వుల లడ్డూలు సంకటచవితి పూజలో ప్రత్యేకంగా ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. వీటిని భోగిపండుగ తరువాత శీతాకాలానికి అనుగుణంగా గణపతికి సమర్పిస్తారు. చంద్రుడు కనిపించాక చంద్రోదయాన్ని చూడటం ద్వారా ఉపవాసం ముగించుకోవాలి. చంద్రుడికి నీరుతో అర్ఘ్యం సమర్పించి గణపతికి ప్రణామాలు చేయడం సంప్రదాయం.
సంకటచవితి వ్రత కథ చాలా ముఖ్యమైనది.
ఒకసారి ఒక తల్లి తన కుమారుడి ఆరోగ్యం కోసం గణపతిని ప్రార్థించింది.
గణపతి వారి భక్తికి ప్రతిస్పందించి అన్ని సమస్యలను తొలగించారు.
ఇది గణపతిని పూజించే భక్తుల ప్రాధాన్యతను చూపిస్తుంది. జ్యోతిష్యం ప్రకారం సంకటచవితి రోజున రాహు, కేతు ప్రభావాలు తగ్గిపోతాయి.
గణపతిని పూజించడం వల్ల అనేక అడ్డంకులు తొలగిపోతాయని విశ్వాసం.
ఈ విధంగా సంకటచవితిని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటే మీ కుటుంబానికి శ్రేయస్సు, పిల్లలకు ఆరోగ్యం లభిస్తాయి. మీకు మా my life style channel ద్వారా ఇది సహాయపడిందా? తెలియజేయండి. తదుపరి వీడియోలో మరింత ఆసక్తికరమైన విషయాలతో కలుద్దాం.
జై శ్రీ గణేశ.